కాంగ్రెస్ నుండి వైఖరి వెంటనే రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలి.
షరతులు లేని రుణమాఫీని వెంటనే షరతులు లేని రుణమాఫీని వెంటనే షరతులు లేని రుణమాఫీని వెంటనే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. ఎలాంటి రుణమాఫీ లేని, ఎలాంటి ఆంక్ష లేని రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. ఎలాంటి ఆంక్ష లేని రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం నశించాలి. అక్రమ అరెస్టులు వెంటనే
నశించాలి, నశించాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. ఆనాడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజాపాలనను ఏర్పాటు చేస్తామని చెప్పి ఈరోజు రాక్షస పాలన కొనసాగిస్తున్నారు. ఈరోజు దేశానికే వెన్నుముక రైతన్న. ఈరోజు రైతన్నలు పొద్దుగాలనే లేచి బయకాడ వ్యవసాయ పనులు చేసుకున్న తరుణంలో ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పేసి ఈరోజు రైతులను పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించడం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారమే ఎలాంటి ఆంక్షలు లేకుండా డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి బూటపు మాటలు చెప్పి ఈరోజు ఆగ జనవరి జనవరి ఇరవై ఆరు అని అన్నారు, తర్వాత ఆగస్టు పదిహేను అన్నారు. ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాకపోవడంతో రైతులు ఆందోళన ఉన్నారు. అసలు మీరు ఏ విధంగా రుణమాఫీ చేస్తారో అని దాని యొక్క నియమ నిబంధనలు కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు ఎవరికి వారు యమున తీరంగా ఉన్నటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు గణపూర్ నియోజకవర్గానికి వస్తే ఏ బ్యాంకులో చూసుకున్నా కూడా ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే రుణమాఫీ జరిగింది. సిక్స్టీ పర్సెంట్ మాత్రం ఏదో కారణాల చేత రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆ రైతులందరూ కూడా బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు చెప్పులు అరిగేలా వాళ్ళు తిరుగుతున్నటువంటి సందర్భం ఉన్నది. ఈ ఇవాటికి ఈ రోజుకి ఇవాళ కూడా రైతులందరూ కూడా పొద్దుగాల వ్యవసాయ పనులు చేసుకుంటుంటుంటే ఏదో మా పైనుంచి మాకు ఆర్డర్లు వచ్చినాయి అని చెప్పేసి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీహరి మరి చెప్పి ఈ అరెస్టులు చేపిస్తున్నాడు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల చెమటతో గెలిపించినటువంటి ఈ పదవిని మీరు అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీకి పేరు. మరి గణపూర్ నియోజకవర్గంలో ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది, ఎంతమందికి రుణమాఫీ కాలేదు, ఎందువల్ల కాలేదనేసి ఏ ఒక్క రోజైనా మీరు సమీక్ష సమావేశం నిర్వహించిర్రా? ఇప్పటికైనా మేము చెప్తున్నాం, కడియం శ్రీహరి గారు గణపూర్ నియోజకవర్గంలో ఎంతమందికి రుణమాఫీ కాలేదో, ఎందుకు కాలేదో ఒక సమీక్ష సమావేశం నిర్వహించి వారందరికీ కూడా వెంటనే రుణమాఫీ అయ్యే విధంగా మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని అధికారులకు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, లేని పక్షంలో గణపూర్ నియోజకవర్గ రైతులందరం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరెస్ట్ చేసింది అని మాకు కొద్దిగా ఆలస్యంగా తెలియడం జరిగింది. ఈరోజు ఉదయమే మండల కేంద్రానికి సమాచారం, మండల కేంద్రం నుంచి సమాచారం రావడం జరిగింది. మాకు సిపిఎం పార్టీ మండల కమిటీగా మేము ఒకటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు రైతే దేశానికి వెన్నెముక అనే మాట మాట్లాడారు, రైతే రాజని రైతే రాజుని చేస్తా అనే మాట మాట్లాడారు. ఈరోజు రైతులు రుణమాఫీ చెయ్యమని కోరుతా ఉన్నారు. మీరు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసిరో ఎలాంటి షరతులు లేకుండా రైతుకు ఎంతైతే రుణమాఫీ ఉన్నదో అంత చేయాలని సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అలా కోరుతా ఉంటే ఎక్కడో ఏదో ఎవరో పిలిపించారని ఈరోజు రైతులనే అంటే రెండు లక్షల కానీ రుణమాఫీ కానీ రైతులను తీసుకురావడం అనేది అత్యంత దుర్మార్గమైన విషయంగా మేము సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రైతులతోటి పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో మనుగడ సాగినట్టుగా మనకు కనబడతలేదు. గత ప్రభుత్వాలను మనం చూసినాం, రైతుల ఉసురు పోసుకుంటే ఏ ప్రభుత్వం అయినా కుప్పగూలక తప్పదు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి కానీ అలాగే ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేసి ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి, రైతులతోటి రైతులను ఇబ్బంది పెట్టొద్దు, రైతులను అరెస్ట్ చేయొద్దు, వారికి రైతులను అరెస్ట్ చేసేందుకు బహిరంగంగా మంత్రులు కానీ అలాగే ముఖ్యమంత్రి కానీ బహిరంగ క్షమాపణ చెప్పాలనేది సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. లేదంటే రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారనేది మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.